Hi friends, welcome back. చద్దన్నంని ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. దీనికి మాత్రం ఖచ్చితంగా మస్టర్డ్ ఆయిలే వాడాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. మస్టర్డ్ ఆయిల్ని పోపుకు వేసుకొని బాగా కాగిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకోండి కొద్ది కొద్దిగా. జీడిపప్పు ఆప్షనల్. దీనిలోకి పల్లీలు, నేను వేయించిన పల్లీలు ఉంటే వేసాను. కరివేపాకు వేసుకోండి. కొద్దిగా ఇంగువతో పాటు పసుపు కూడా వేసేసి పోపు చక్కగా వేయించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. మన గ్లూటెన్ ఫ్రీ అన్నమాట, బాడీలో కూడా వేడిని తగ్గిస్తుంది. తర్వాత ఇప్పుడు అసలైంది చూపిస్తాను చూడండి. నైటే నేను చల్లన్నం మిగిలిపోతే అందులో కొన్ని పాలు వేసి పెరుగు వేసి తోడు పెట్టేశాను అన్నమాట. మార్నింగ్ దానిలో కొద్దిగా వాటర్ వేసేసుకొని పలచగా చేసుకొని దానిలో కావలసినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఈ పోపుని ఇందులోకి యాడ్ చేసుకోండి. నచ్చితే స్పైస్ కోసం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని పిల్లల లంచ్ బాక్స్లోకి, మన బ్రేక్ఫాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.